చిన్న న్యూస్ అండి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆహార కమిషనర్ చైర్మన్ శ్రీ చిత్తా విజయ్ ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడుతూ రేషన్ సరుకుల కార్డుదారులకు సక్రమంగా అందేలాగా చూడాలని, అంగన్వాడీ సెంటర్లో గర్భిణీ స్త్రీలు, బాలింతలు, పిల్లలకు ప్రభుత్వం నిబంధనల మేరకు భోజనం, గుడ్లు, బాలామృతం మరియు బాల సంజీవిని సక్రమంగా పంపిణీ చేయాలని సూచించారు. అలాగే పాఠశాలలో సంక్షేమ హాస్టల్లో ఉండే విద్యార్థులకు ప్రభుత్వం నిర్ణయించిన మెనూ ప్రకారం భోజనం, గుడ్లు, చెక్కీలు అందించాలని తెలిపారు. ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం క్రింద గర్భిణీ స్త్రీలకు మొదటి కాన్పుకు కేంద్రం ప్రభుత్వం ఇచ్చే 5,000తో పాటు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతం వారికి ఇచ్చే 1,000 రూపాయలు మరియు పట్టణ ప్రాంతాల ప్రజలకు ఇచ్చే 600 ఇచ్చారు. మరియు రెండవ కాన్పుకు ఆడ శిశువు అయితే 5,000 ఒకేసారి ఇస్తారని, వాటిని సక్రమంగా అందించాలని తెలిపారు. పై పథకాలను సంబంధించి ఎటువంటి లోటుపాట్లు ఉన్నా సవరించడం, సంబంధిత అధికారులను అప్రమత్తం చేయడం, తప్పులు ఎక్కువగా ఉన్నచో సమేతంగా తీసుకుని కేసులు పెట్టడం, జరిమానాలు విధించడం, అవకతవకలను పాల్పడిన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత శాఖల ఉన్నత అధికారులకు సిఫారసు చేయడం జరిగిందని ఆహార కమిషనర్ చైర్మన్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆహార కమిషనర్ సభ్యులు అయిన శ్రీ బక్కా మత్స్యల కాంతారావు గారు, శ్రీ లక్ష్మీరెడ్డి ఈడెల్ల గారు, శ్రీ జక్కంపూడి కృష్ణ కిరణ్ కుమార్ గారు మరియు శ్రీమతి శ్రీదేవి గారు, ఉప సంచాలకులు శ్రీ పి సురేష్ గారు మరియు వివిధ శాఖలు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు. నిన్న కాక మొన్న విజయవాడలో జరిగిందండి. ఇది ఫుడ్ కమిషనర్ గారు కలెక్టర్ కార్యాలయంలో జరిగింది. ఇదివరకు 5,000 ఇచ్చేవారండి. అంటే మాది అంగన్వాడీ గర్భిణీ స్త్రీలకు 5,000 ఇచ్చేవారు. కానీ ఇప్పుడు 1,000 రూపాయలు పెంచారనమాట. అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి. అదే సిటీలో ఉన్న వాళ్ళకైతే 500 పెంచారండి. ఇదివరకు అయితే 5,000 రెండు విడతల కింద వేసేవారు. కానీ ఇప్పుడు ఆడపిల్ల రెండో శిశువు అయితే డైరెక్ట్గా ఒకేసారి 6,000 వేసేస్తున్నారు అనమాట. ఇదైతే నాకు ఈ న్యూస్ చాలా బాగా నచ్చింది, అందుకే మీకు కూడా ఉపయోగపడుతుందేమోనని నేను చెప్తున్నాను అనమాట. తర్వాత ఇది వరకు ఇప్పుడు ఏమి ఇచ్చారు, శిశువు అయితే ఆడ శిశువు అయితే కాన్పుకి ఒకే రెండో కాన్పుకైతే ఆడ శిశువు అయితే ఎమ్మటే 5,000 వేసేస్తారు. ఇదివరకు రెండు విడతల కింద వేసేవారు, ఇప్పుడు అలా కాదండి. అయితే ఏంటంటే ఇదివరకు 5,000 కాబట్టి ఇప్పుడు 1,000 రూపాయలు పెంచారు. అది పల్లెటూరులో ఉన్న వాళ్ళకి. సిటీలో ఉన్న వాళ్ళకైతే 600 అనమాట. అందుకే నాకు ఈ న్యూస్ నచ్చింది. ప్రతాప్ రెడ్డి గారు ఫుడ్ కమిషనర్ మీ అందరికీ తెలుసు కదండి, అంగన్వాడీ సెంటర్లో బాగా చెకింగ్ చేస్తారు. ఆయన ఏదన్నా తేడా వచ్చినా ఏదన్నా చేసినా ఎమ్మటే రియాక్ట్ అవుతారనమాట. ఆయన న్యూస్ ఎక్కువ నేను చూస్తూ ఉంటాను. ఇది నిన్న కాక మొన్న విజయవాడలో జరిగిందండి, అందుకనే నేను దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని మరి మీకు చదివి వినిపించాను అనమాట. లైట్ వెలుగుకి అసలు కనిపించట్లేదు. ఇది మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందేమో చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి. ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది అనమాట. మీరు ఒక్క చూసి లైక్ చేయకపోతే మాత్రం ఈ వీడియో అక్కడే ఆగిపోతుందండి. లైక్ చేసారనుకో ఇంకొకరికి వెళ్తుంది అనమాట. అంతే ఈ video. Bye bye, thank you so much.